SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం భద్రాచలంలో అంగరంగ వైభవంగా జరిగింది. అంబేద్కర్ సెంటర్లో నిర్వహించిన ఈ వేడుకలకు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, ITDA ప్రాజెక్టు అధికారి రాహుల్, గిరిజన సంఘాల నేతలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గిరిజన సంస్కృతి, సంప్రదాయాలను ప్రతిబింబించే ధింసా, రేలా నృత్యాలు, గుస్సాడీ ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ర్యాలీలో ఎమ్మెల్యే, ITDA పీవో స్వయంగా గిరిజనులతో కలిసి నృత్యాలు చేయడం ఆహుతులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, ఆదివాసీల విశిష్ట సంస్కృతి దేశ గర్వకారణం. గిరిజన సంక్షేమం కోసం మా ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోంది. వారి హక్కుల పరిరక్షణకు ఎల్లప్పుడూ అండగా ఉంటాం అని తెలిపారు. ITDA పీవో రాహుల్ కోయ భాషలో మాట్లాడుతూ, విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. యువత చదువులో ముందుకు సాగి ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకోవాలి అని పిలుపునిచ్చారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన పెద్ద సంఖ్యలో గిరిజనులు సంప్రదాయ వేషధారణలో పాల్గొని సందడి చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, గిరిజన సంఘాల నేతలు వేడుకలో పాల్గొన్నారు. ఇవి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు సంబంధించి వివరాలు. Stay tune SPURTHI INDIA NEWS, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ప్రపంచ ఆదివాసి దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంగా తీసుకొచ్చిన పిఓ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీంట్లో మన సీనియర్ అభిమాని నాయకులు, ఈ రాష్ట్రం ఈ ఈ నియోజకవర్గంలో పుట్టి ఈ ప్రాంతంలో పుట్టి ఉన్నత చదువులు అప్పట్లోనే ఉన్నత చదువులు చదివిన చదివి ఒక ఎంపీగా ఈ ప్రజలకు సేవ సంతోషం సేవలు చేసిన మన మన మీడియం బాబురావు బాబాయికి, అదేవిధంగా స్టేజీ మీద డీడీ గారికి, ఏపీఓ గారికి, ఆదివాసీ నాయకులందరికీ, ఈరోజు ఈ ఈ గారికి, శరత్ గారికి, ఎక్స్ ఎస్పీ శరత్ గారికి, మరియు వర్మకి, పూర్ణ కృష్ణ కృష్ణకి, ఈ కమిటీ అధ్యక్షులు మన పూర్ణ నాగేశ్వరరావుకి, ఈనాటి మహిళా అధ్యక్షులందరికీ, ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన ఆ మన ఆదివాసీ ఫ్యామిలీలకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా. ఈరోజు బాబురావు బా బాబాయ్ మాట్లాడితే ఇంకేముండదు, ఎందుకంటే సీనియర్ నాయకులే కాకుండా ఒక కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి ఆదివాసుల కొరకు పోరాటం చేసిన మంచి వ్యక్తి, ఆదివాసుల పట్ల విశ్వాసంతో మొదలుపెట్టిన ఈరోజు మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నూట నలభై దేశాల్లో మనం నూట నలభై దేశాల్లో ఉన్న ఈ ప్రపంచ ఆదివాసులని ఏదైతే యూనియన్ నేషన్ ఉందో, అంటే ఐక్యరాజ్య సమితిలోని వీళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానం ఇవ్వాలి. ఆదివాసులు ఉన్నారు, అడవుల్లోనే ఉంటున్నారు, వాళ్ళకి ఇంకా భాష సాంప్రదాయం లేదు, వాళ్ళకు ఒక దినాన్ని కేటాయిద్దామని పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ ప్రపంచ ఆదివాసి దిన దిన దినోత్సవాన్ని ఆ రోజు కమిటీ ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నిర్ధారించేందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు దీన్ని మన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇంత ఎక్కువగా తెలియదు మనకు ఒక ప్రపంచ ఆదివాసి దినోత్సవం ఉన్న ఉన్నదని. అలానే ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి కొద్ది కొద్దిగా మొదలు పెట్టాం. మరియు మన ప్రియతమ పిఓ గారు వచ్చిన తర్వాత దీన్ని ఇంకా స్ట్రెంథనింగ్ చేశారు. ఈరోజు గంటం దొర గారు కానీ, మల్లుదొర గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు కానీ, ఇలాంటి ఈరోజు ఇంకో స్టేజ్ ఏర్పరిచి పరిచాం. ఒక రే ఏది మన రైలింగ్ కట్టాం. నిజంగా అంచెలంచెలుగా ఈ పండుగను కానీ గ్రామాల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఆదివాసీ బిడ్డకి ఒక మీకు ఒక పండుగ ఉండాలని, అదేవిధంగా ఆదివాసుల హక్కులు ఏదైతున్నాయో అడవి సంపద కానీ, మనకున్న వనరులు కానీ, చట్టాలు కానీ, ఈ చట్టాలన్నిటి రక్షించాలని ఇప్పుడు ఎవరైతే గంటం దొర కానీ, మల్లు దొర కానీ, అప్పట్లో కొమరం భీం గారు కానీ, అల్లూరి సీతారామరాజు రాజ్యంలో మన స్వతంత్రాన్ని సాధించినట్టుగా కొంతమంది నాయకులందరూ కూడా, బిర్సా ముండా లాంటి నాయకులందరూ కూడా మన ఆదివాసుల జాతి కొరకు పోరాటం చేసి మన హక్కులు సాధించుకోవాలి. ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న వాటి హక్కులన్నిటినీ మనమే సర్పంచ్ అయినా ఎన్నికైనా అక్క మొదలు పెట్టుకొని ఎమ్మెల్యే అంత శాసనసభ్యుడిగా ఎంపీగా ఒక స్థానాన్ని కేటాయించి ఈరోజు ఉద్యోగం కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఈరోజు దాన్ని ఏదైతే మన సంప సంపాదించి పెట్టారో ఈ హక్కులన్నిటినీ, ఈ చట్టాలన్నిటినీ పరిరక్షించడానికి ఈరోజు ఒక జాతిగా ఒక ఐక్య వేదిక ఈరోజు పిఓ గారు దీన్ని ఇనిషియేట్ చేసి ఒక లాస్ట్ ఇయర్ నుంచి పెద్ద గొప్ప వాతావరణం ఒక పండుగగా మనకు యూనిటీ చేసి మనందరం కూడా ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవి ఏవైతే ఉన్నాయో మనకు కావలసిన వనరులు ఉన్నాయి. ఈరోజు అనేక సంపద ఉంది. మన నేను కూర్చుంటే ఇసుక ర్యాంపులు, ఇసుక కానించి అడవి హక్కులు, అడవిలో ఉన్న సంపద పోయింది. ఇప్పుడు ఇంకా మనం దాన్ని పోడు భూములుగా మార్చుకున్నాం. దాంట్లో కూడా ఇప్పుడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లం ఉన్న చోట ఇల్లా కూడా వెదురు అనే దాన్ని వేసి, వెదురు కూడా ఈ వన సంరక్షణ కమిటీ ఒకటి వేసి వన సంరక్షణ కమిటీ ద్వారా ప్రతి లాభం కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆదివాసులకి కావాలి. ఆదివాసీ హక్కులు ఇవన్నీ ప్రతి పంట ఏదైతే అడవుల నుంచి వస్తుందో ఉత్పత్తిని, అదేవిధంగా మన ఇక్కడున్న ఏవైతే మా మైనింగ్స్ ఉన్నాయో అన్ని ఈ షెడ్యూల్ ఏరియాలో ఏవైతే మైనింగ్స్ ఉన్నాయో మనం ముఖ్యంగా మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత మనం మనకు దాదాపుగా అరవై మన మండలాల్లో మనం ఉన్నాం. దాంట్లో పార్షియల్గా కొన్ని మండలాలు ఉంటే కొన్ని మండలాల్లో ఫుల్లీగా మనం ముప్పై మండలాల్లో ఉన్నాం. మీరు కూడా జీవో నెంబర్ తరగతి మన పిఓ గారు కూడా ఫైట్ చేసాం, మనం కూడా ఫైట్ చేసాం. మనం ఏదైతే మన ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదని ఏదనుకుంటామో దానికి అనుగుణంగా ఈరోజు ప్రాంతాల్లో కూడా మనం విత్ ఏదైతే జీవో నెంబర్ త్రీ వచ్చిన తర్వాత అనేక ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. వాటిని మళ్ళీ సాధించుకోవాలి. దాన్ని కూడా ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తేవాలని చాలా వరకు మీరు ఫైట్ చేసిన మాట వాస్తవం. దాన్ని కూడా పిఓ గారు రాస్తారు. ఖచ్చితంగా ఇంకా ఆదివాసులకి ఏదో చట్టం ద్వారా ఒక చట్టం తీసుకొని వచ్చి మనం ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవోని గతంలో ఏదైతే జీవో నెంబర్ త్రీ ఉందో దాన్ని చట్టం చేయలేదు, దాన్ని మా అదావిధిగా సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది. అది కూడా ఈరోజు మరి దానికి ప్రత్యామ్నాయంగా ఏదో జీవో తీసుకొచ్చి మన పరిరక్షణ, మనం బతికే దాంట్లో ఉద్యోగం కానీ వీటిని రక్షించే దాంట్లో చాలా వరకు మీ జీవోలు చదివాను. మీరు కూడా మీ వాదన వినిపించారు మొన్నట్లో. ఏదంటే మనం ఎంత తిరిగినా మనం ఫైవ్ పర్సెంట్ దాటట్లేదు, మనం రాష్ట్ర వ్యాప్తంగా మన ఉద్యోగాలు కేటాయిస్తే మనం ఫైవ్ పర్సెంట్ దాటట్లేదు అని మనం ఇబ్బంది పడుతున్నాం. జీవో నెంబర్ త్రీ వల్ల ఎటువంటి నష్టం ఇతర కమ్యూనిటీకి ఎటువంటి నష్టం ఉండదని మీరు వాదన కూడా కరెక్ట్. పిఓ గారు కూడా విన్నారు. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అన్ని హక్కులు, అన్ని సాంప్రదాయాలు ఈరోజు భాషాపరంగా కానీ అనేక సంప్రదాయాలు కానీ ఒక రైట్సే కాదు, చట్టాలే కాదు, మనకున్న ఏవైతున్నాయో మనకు కావలసిన అన్ని అంగులు ఆర్భాట్లు మనం ట్రెడిషనల్గా కూడా చాలా కోల్పోతున్నాం. మన పిల్లలకైతే ఈ సాంప్రదాయాలు కానీ మనం ఎలా పుట్టాం కానీ మన మూలాలన్నీ పోయినాయి. ఇప్పుడు మనం ఎక్కడ పుట్టాం ఏమిటి లేకపోతే రేపు వాయు వరుస లేకుండా అయిపోతుంది. ఖచ్చితంగా మూలం అనేది ఖచ్చితంగా అవసరం. మూల స్థానం అనేది మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎలా వచ్చాం, దాన్ని మనం మన కొన్ని పండగలు ఉండేవి, ఆ పండగలు మర్చిపోయాం. ఈరోజు మనం అనేక దేవాలయాలు వేరే, మనది సంవత్సరానికి ఒకసారి ఒక రోజు వస్తుంది. మొన్న ఒక ఆరు కొత్తగూడెంలో ఒక ప్రాబ్లం వస్తే మన పండుగని ఓకే రైట్. కాబట్టి మీరందరూ ఇంకా టైం ఉందని మనకు చెప్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ITDA వరకు మనం లాస్ట్ ఇయర్ ఎలా పిఓ గారి ద్వారా నడుచుకుంటూ వెళ్ళాం, అందరం కూడా ఒక ర్యాలీగా వెళ్ళాలని మీకు మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం.
ఆదివాసీ అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్ష కెచ్చన. మన ఆదివాసీ అందరు అన్నింటన్ మిన్నే ముందవాలి, ప్రభుత్వ పథకాలన్నీ అందరికీ అందవాలి. ఇంజోర్ ITDA కృషి తుంగనం. ఆదివాసీ అందరికీ ITDA అంటే ప్రేమ, నమ్మకం, గౌరవం మిందే. మీకు బాత సమస్య మత్కన, భవిష్యత్తు పట్ల మిన్నేటి ఆశ మత్కన నాకు కెత్కు మమ్మ సాయం తుంగుతాం. ఆదివాసీ అందరి కోసం ITDA ఎప్పటికీ కూడా కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.